అరెరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా. అన్నా, ఈరోజు బాబా ఏం చెప్పారన్నా?
రే చింటూ, బాబా ఈరోజు ఏం చెప్తున్నారో తెలుసా? మధురమైన పిల్లలారా, సంగం యుగంలో మీకు తండ్రి ద్వారా మంచి బుద్ధితో పాటు శ్రేష్టమైన మతము లభిస్తుంది. దీని ద్వారా మీరు బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు.
అన్నా, పిల్లలైన మనం ఏ నశలో ఉంటే నడివడికలు చాలా శ్రేష్టంగా అవుతాయంటే మనకు జ్ఞాన నశ ఎక్కి ఉండాలి. ఓహో, మేము భగవంతుని సన్ముఖంలో కూర్చొని ఉన్నాము. మేము ఇక్కడ నుండి వెళ్ళి విశ్వానికి యజమానులుగా, కిరీటాలు ధరించిన రాకుమారులుగా అవుతాము అన్న నశ ఉండాలి. ఇలాంటి నశలో ఉంటే నడవడికలు స్వతహాగా శ్రేష్టమవుతాయంటన్నా. నోటి నుండి చాలా మధురమైన మాటలు వెలువడతాయి. పరస్పరంలో చాలా ప్రేమ ఉంటుంది అని బాబా తెలియజేస్తున్నారన్నా. ఈరోజు పాట సభలో జ్యోతి వెలిగింది అనేది ఉండింది.
రే చింటుగా, ఈ లక్ష్మీనారాయణులు ఎప్పుడో పురుషార్థం చేసి పురుషోత్తములుగా అయ్యారు కదా. వీరి చరిత్ర కూడా తప్పకుండా కావాలి. ఈ లక్ష్మీనారాయణుల రాజ్యం ఎప్పుడు స్థాపించబడుతుంది? కలియుగంలోనూ కాదు, సత్యుగంలోనూ కాదు, సంగమయుగంలోనే స్వర్గము స్థాపనవుతుంది. ఇంత విస్తారంలోకి ఎవ్వరూ వెళ్ళరు. ఇది సంగమ యుగంలోనే జరుగుతుంది. కలియుగం తర్వాత కొత్త ప్రపంచమైన సత్యుగం వస్తుంది. కనుక తప్పకుండా సంగమయుగం కూడా ఉంది కదా. తర్వాత మళ్ళీ నూతన ప్రపంచంలో నూతన రాజ్యం ఉంటుంది. బాబా ద్వారా మనకు మంచి బుద్ధితో పాటు శ్రీమతము లభిస్తూ ఉందని మీకు తెలుసు. హే ఈశ్వర, వీరికి సదా సుమతము లేక మంచి మతమును ఇవ్వమని అడుగుతూ ఉంటారు కదా. వారు ప్రపంచమంతటికీ తండ్రి, అందరికీ మతమునిచ్చేవారు. సంగమయుగంలో వచ్చి పిల్లలైన మనకు మతమును ఇస్తారు కదా.
అన్నా, మాలో ఉన్న పంచ వికారాలే రావణుడని ఎవ్వరూ అర్థం చేసుకోరంట. ఎవరిలో పంచ వికారాలుండవో వారు రాముని సంప్రదాయానికి చెందినవారుగా ఉంటారంటన్నా. ఇప్పుడు రామరాజ్యం లేదు, అందుకే అందరూ నూతన ప్రపంచం, నూతన పవిత్ర రాజ్యం కావాలని కోరుకుంటారు. రాముడు అని శివబాబాని అంటారు. కానీ వారు రాముని పరమాత్మగా భావించినందున శివబాబాను మర్చిపోయారు. రామరాజ్యం అని దేనినంటారో మీరు అర్థం చేయించవచ్చు అని బాబా చెప్తున్నారు. రాముని సీత అపహరించబడిందని శాస్త్రాలలో రాసేశారు.
కానీ రాజు భార్య అయిన రాణిని ఎవరైనా అపహరించేందుకు వీలవుతుందా? శాస్త్రాలు కూడా అనేకమున్నాయి. ముఖ్యమైన శాస్త్రము గీత. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణ, దేవత, క్షత్రియ ధర్మాలు స్థాపిస్తారని శాస్త్రాలలో వ్రాయబడి ఉంది. కావున ప్రజాపిత కూడా ఇక్కడే ఉండాలి. బ్రహ్మకు ఇంతమంది పిల్లలున్నారంటే వీరు ముఖ వంశావళి వారు. ఇంతమంది కుక వంశావళి ఉండేందుకు వీలు లేదు అని బాబా తెలియజేస్తున్నారన్నా. సరస్వతి కూడా ముఖ వంశావళి కనుక బ్రహ్మకు భార్య అయ్యేందుకు సాధ్యం లేదు అని బాబా తెలియజేస్తున్నారన్నా.
రే చింటూ, త్రిమూర్తి దేవతలని అంటారు, కానీ వీరు ఎక్కడి నుండి వచ్చారు? ఇప్పుడు అర్థం చేస్తూ ఉన్నారా? మన తండ్రి రచయిత, శ్రేష్టాతి శ్రేష్టమైన భగవంతుడే రచయిత, వారిని శివుడు అని అంటారు కదా. ఈ ముగ్గురు దేవతలు ప్రకాశవంతంగా ఉంటారు. వీరిలో ఎముకలు మాంసము ఉండదు. కానీ మందబుద్ధి గలవారు అర్థం చేసుకోలేరు. అందరికంటే ఉన్నతమైన వారు భగవంతుడే అని చిత్రాల ద్వారా అర్థం చేయించాలి. వారు బ్రహ్మ ద్వారా స్వర్గ వారసత్వమును ఇస్తారు, మనుషుల నుండి దేవతలుగా చేస్తారు. భగవంతుని మహిమ వర్ణించలేము అని కూడా అంటారు కదా.
అన్న, గీతలో కూడా మహాభారత యుద్ధం జరిగిందని వ్రాయబడింది. అప్పుడే అన్ని ధర్మాలు వినాశనమవుతాయి. వెదురు అడవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఒక్కదానికొకటి రాసుకున్నప్పుడు అగ్ని వెలువడి అడవి అంతా కాలిపోతుంది. ఈ మనుష్య సృష్టి వృక్షం కూడా శిథిలావస్థకు చే వచ్చేసిందని బాబా చెప్తున్నారన్నా. దీనికి కూడా ఇప్పుడు అగ్ని రగులుకుంటుంది. పరస్పరం జగడలాడుకుని సమాప్తమైపోతారు. అగ్ని జన్మించే సామాగ్రిని తయారు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆటం బాంబుల ద్వారా అగ్ని అంటుకోనున్నదని రహస్యం వారికి తెలియదు. ఇప్పుడు కలియుగ నరకం పరివర్తనే స్వర్గంగా అవ్వనున్నది. ఈ జ్ఞానములో చాలా నశ ఉండాలని బాబా చెప్తున్నారన్నా. నేను ఆ నశలో ఉన్నానా అని పరిశీలించుకోవాలంట. మనము పరమాత్ముని సంతానం, వారి నుండి స్వర్గ వారసత్వాన్ని పొందుతున్నాము అని గుర్తుంచుకోవాలంటన్నా.
రే చింటుగా, మనం ఇప్పుడు పరమాత్మ సన్ముఖంలో కూర్చొని ఉన్నాము.
ఎవరి ద్వారా స్వర్గ వారసత్వం లభిస్తుందో వారు మనకు ఇప్పుడు శ్రీమతాన్ని ఇస్తూ ఉన్నారు. ఆ శ్రీమతాన్ని అనుసరించాలి. మన రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఈ రాజ్యంలో అందరూ కావాలి, కానీ పిల్లలైన మీ నోటి నుండి సదా రత్నాలే వెలువడాలి. బాబా రూపం గలవాడే కాక సుగంధం గలవాడు కూడా. అంటే జ్ఞానము, యోగము కథలన్నీ ఇక్కడివే. తండ్రి జ్ఞానసాగరులు, వారు జ్ఞాన వర్షాన్ని కురిపిస్తారు.
అన్నా, పిల్లలైన మనము ఏ సత్సంగముకైనా వెళ్ళవచ్చు. సేవ చేయాలని ఉమంగం కూడా రావాలి. ఎప్పుడైనా అన్ని ధర్మాల వారు కలిసినప్పుడు ప్రతి ఒక్కరి ధర్మం వేరువేరుగా అని అర్థం చేయించాలంటన్నా. సోదరులని అంటారు, కానీ అందరూ కలిసి ఒకటిగా అవ్వలేరు. ఇది కేవలం మాట మాత్రమే. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చి బ్రాహ్మణులుగా తయారు చేసి మళ్ళీ దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తాను. అక్కడ వేరే ఏ ధర్మము ఉండదు. ఇది అదే మహాభారత యుద్ధమని బాబా తెలియజేస్తున్నారన్నా. గీతలో కూడా ఇది వర్ణించబడి ఉంది. ఈ చదువు ఒక్కటే, చదివించేవారు కూడా ఒక్కరే. తండ్రి చెప్తున్నారు, జ్ఞానము పూర్తి అవ్వగానే నేను కూడా వెళ్ళిపోతాను. నేను కలియుగ అంత్యంలో జ్ఞానాన్ని వినిపించేందుకు కల్పకల్పము రావాలి. ఒక్క క్షణం కూడా ఎక్కువ తక్కువ అవ్వజలదు. ఎప్పుడైతే జ్ఞానం పూర్తి అయ్యి కర్మాతీత స్థితిలోకి వెళ్ళిపోతారో అప్పుడు వినాశనం కూడా జరుగుతుంది అని బాబా తెలియజేస్తున్నారన్నా.
చింటూ, స్వదర్శన చక్రధారులుగా బ్రాహ్మణులే అవుతారు. మాయా తుఫాన్లు కూడా పిల్లలకి వస్తాయి. ఎక్కడైనా తుఫాన్లు వస్తే ఎముకలన్నీ విరిగిపోతాయి. నడుస్తూ నడుస్తూ కొంతమంది డిస్సర్వీస్ కూడా చేస్తారు. తండ్రి చెప్తున్నారు, ఏ చీచీ పనులు చెయ్యరాదు. మీరు ముఖ వంశావళి బ్రాహ్మణులు, వారు కుక వంశావళి బ్రాహ్మణులు. ఎంత వ్యత్యాసం ఉంది కదా. వారేమో శారీరక యాత్రలకు తీసుకెళ్తారు, మనది ఆత్మిక యాత్ర. అనంతమైన తండ్రి నుండి మనకిప్పుడు వారసత్వం లభిస్తోంది.
అన్నా, ఈరోజు బాబా ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా? సర్వ ఆకర్షణల నుండి ముక్తి భవ అనే వరదానాన్ని ఇస్తున్నారన్నా. ఏకరస స్థితి ద్వారా అతీంద్రియ సుఖాన్ని ఎవరైతే అనుభవం చేస్తారో వారే సర్వ ఆకర్షణల నుండి ముక్తులుగా ఉంటారంట. ఇంకా బాబా చెప్తున్నారు, మీ బుద్ధి లైను సదా క్లియర్గా అంటే స్పష్టంగా ఉంచుకుంటే ఒకరి మనోభావాలను మరొకరు తెలుసుకుంటారని బాబా చెప్తున్నారన్నా.
సరే అన్నా, ఓం శాంతి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా Murali డిస్కషన్ని విన్నారు కదా. మరి ఈరోజు బాబా ధారణ కోసం ఏం పాయింట్స్ చెప్పారో వాటన్నిటిని నాకు కామెంట్ బాక్స్లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్నా చింటుగాడి తరపున ఓం శాంతి.